Welcome to SP news. Rajamahendravaram ఎంపీగా లోక్సభలో చీఫ్ విప్ గా పనిచేసి నగరాన్ని రోల్ మోడల్ గా అభివృద్ధి చేసిన మార్గాని భరతరాంపై టీడీపీ నాయకులు నాలుక చీరేస్తామంటూ ఇష్టమొచ్చినట్టుగా మాట్లాడుతున్నారని అవాకులు చెవాకులు పేలడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా పరిగణించారు. వారికి దమ్ముంటే మార్గాన్ని టచ్ చేసి చూడాలని, వారి శరీరంలో అన్ని అవయవాలు చీరేసి ఎండేస్తామని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కడలి వెంకటేశ్వరరావు సవాల్ విసిరారు. తప్పు చేస్తే చట్టం, కోర్టులో ఎన్నికలు ఉన్నాయని వాటి ద్వారా విచారణ చేసి శిక్ష విధించాలే తప్ప ఈ విధంగా మాట్లాడడం సరికాదన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులు గాజులు తొడుక్కొని కూర్చోలేదని కూటమి నాయకులు గుర్తు పెట్టుకోవాలని హితవు పలికారు. కానుబోయిన సాగర్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అవసరమైన భద్రత, బుల్లెట్ ప్రూఫ్ వాహనం వెంటనే కేటాయించాలని డిమాండ్ చేశారు. కేంద్ర హోంశాఖతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై స్పందించాలన్నారు. పాడు మాటలు మాట్లాడితే ఆ పార్టీల నాయకులకే చేటు జరుగుతుందని వ్యాఖ్యానించారు. ఇంకా ఈ సమావేశంలో పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.